Bapatla పట్టణంలో తాలూకా సెంటర్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరును మార్చవద్దని, ఉపాధి హామీ కూలీలకు 200 రోజులు పని దినాలు కల్పించాలని, రోజుకు 700 రూపాయలు వేతనం ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వమే గతంలో మాదిరిగా 90% నిధులను కేటాయించాలని, రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం మోపడం భావ్యం కాదని తదితర డిమాండ్లతో ఉన్న పత్రాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నడు సింగరకొండ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇవ్వడం జరిగింది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలి, కొనసాగించాలి మహాత్మా గాంధీ పేరును గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలి.
కొనసాగించాలి. కొనసాగించాలి. కొనసాగించాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును
పెట్టాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 200 రోజులు పని దినాలు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 200 రోజులు కల్పించాలి.
కల్పించాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 200 రోజులు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి 700 రూపాయలు రోజుకి 700 రూపాయలు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి 700 గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి 700 రోజుకు వేతనం 700 ఇవ్వాలి.
కల్పించాలి. ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకు 700 రూపాయలు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.